Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
JubileeHills ఉప ఎన్నికలో భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంటి అనే అంశం మీద రెండు రోజుల క్రితం మీరు మాట్లాడారు కదా సార్. కింగ్ కాదు కింగ్ మేకర్ అవుతుంది అని చెప్పేసి, కింగ్ మేకర్ కాదు కింగ్ అవుతుంది భారతీయ జనతా పార్టీ JubileeHills ఉప ఎన్నికలో ఖచ్చితంగా విజయం సాధిస్తుంది అంటూ ఉన్నారు సార్ KishanReddy. BJP నే కింగ్, త్రిముఖ పోటీలో ఖచ్చితంగా గెలుస్తా గెలుస్తాము అని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు KishanReddy. సార్, JubileeHills ఉప ఎన్నికలో JubileeHills ఉప ఎన్నిక ఏ పార్టీకి అసలు పరీక్ష ఎదురవుతుంది సార్ ఈ ఉప ఎన్నికలో?
అంటే ఏ ఎన్నికైనా ప్రతి పార్టీకి పరీక్ష ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. వాస్తవంగా ఇది కాంగ్రెస్ సీట్ కాదు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో గెలవలేదు, అంతకు ముందు కూడా గెలవలేదు. అందువల్ల ఇదేమి కాంగ్రెస్ సీట్ కాదు. అందువల్ల కాంగ్రెస్ పార్టీ రేపు ఓడినా సమర్థించుకోవటానికి ఉన్న అవకాశం ఏంటంటే ఇది మా సీటే కాదు, సిట్టింగ్ సీటు BRS ది. అందులో BRS ఎమ్మెల్యే లేని నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఎన్నిక గనక ఆ సింపతి ఫ్యాక్టర్ కూడా ఉంది అని వాళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు. బట్ స్టిల్ అధికారంలో కాంగ్రెస్ ఉంది. సో ఇక్కడ స్థానిక అంశాలతో పాటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన ప్రజల్లో వ్యక్తమయ్యే సంతృప్త అసంతృప్త స్థాయి కూడా జూబ్లీ ఫలితంపై ప్రభావాన్ని చూపక తప్పదు. అందువల్ల ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం వల్ల ప్రెస్టీజియస్గా మారిపోయింది. నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి స్టేక్స్ ఉన్న సీట్ ఏం కాదు, వాళ్ళు గెలిచిన సీట్ కాదు. కానీ ఒకటి మాత్రం నిజం, Hyderabad లో కాంగ్రెస్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో బెటర్ పర్ఫామ్ చేయకపోయినా రిలేటివ్లీ JubileeHills సీట్లో బెటర్ పర్ఫామ్ చేసింది. అంటే ఓడిపోయినా కూడా తక్కువ మార్జిన్తో ఓడిపోయారు. అందువల్ల కష్టపడితే గెలిచే అవకాశం ఉంటుంది కనుక, రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు కనుక BRS సిట్టింగ్ సీటు గెలుచుకున్నాం అనేటువంటి పొలిటికల్ క్రెడిట్ చాలా ఎక్కువ కనుక కాంగ్రెస్ సర్వశక్తులు ఒడ్డుతోంది. సో మనకు కానీ తెలంగాణలో మీకు స్థూలంగా ఓటింగ్ ప్రక్రియ చూస్తే కాంగ్రెస్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో గెలిచిన కాంగ్రెస్ వచ్చిన voting forty percent around. Two thousand twenty four Lok Sabha ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ ఓటింగ్ అదే ఫార్టీ పర్సెంట్. కానీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పారొచ్చింది, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో BJP తో సమానంగా ఎనిమిది సీట్లు గెలుచుకున్నారు. ఏంటి తేడా? తేడా ఒకటే, మీకు త్రిముఖ పోటీ అనేది ఇక్కడ డైమెన్షన్. త్రిముఖ పోటీలో మీరు ఓటింగ్ చూడండి, two thousand twenty three assembly ఎలక్షన్లో థర్టీ సెవెన్ పర్సెంట్ BRS కి వచ్చింది, ఫోర్టీన్ పర్సెంట్ BJP కి వచ్చింది. ఈ రెండు పార్టీలకు కలిపితే ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉంది. కాంగ్రెస్కు ఫార్టీ పర్సెంట్ ఉంది. ఆ రెండు పార్టీలు కలవలేదు కనుక కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అయ్యి అధికారంలోకి వచ్చింది. మీకు two thousand twenty four Lok Sabha ఎలక్షన్లు తీయండి, కాంగ్రెస్కి అదే ఫార్టీ పర్సెంట్ నిలబడింది.
మీకు థర్టీ ఫైవ్ పర్సెంట్ BJP కి వచ్చింది, సెవెంటీన్ పర్సెంట్ BRS కి వచ్చింది. మళ్ళీ అదే ఫిఫ్టీ టూ పర్సెంట్ సేమ్ చూడండి, fifty one fifty two same, మళ్ళీ కాంగ్రెస్కు ఫార్టీ. సో త్రిముఖ పోటీలో కాంగ్రెస్ కూడా ఎనిమిది సీట్లు గెలుచుకుంది, BJP ఎనిమిది సీట్లు గెలుచుకుంది, BRS కి ఒక్క సీట్ రాలే. ఇప్పుడు JubileeHills బై ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడుతారు అనేది కన్నా ఈ ఓటింగ్ పర్సంటేజెస్ ఎలా రిఫ్లెక్ట్ అవుతాయి. ఇప్పుడు కాంగ్రెస్ గెలిస్తే అదనంగా బోనస్, తన ఫార్టీ పర్సెంట్ ఓట్ బేస్ను కనుక నిలబెట్టుకోకపోతే అది ఇంకా పెద్ద సవాల్ అవుతుంది. చూడండి, ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ కూడా నిలబెట్టుకోలేకపోయింది కాంగ్రెస్ పార్టీకని. సో కాంగ్రెస్ పార్టీకి రెండు పరీక్షలు, ఒకటి అధికారంలో ఉన్నారు కనుక BRS పైన పై చేయి సాధించి తక్కువ మార్జిన్తో ఓడిపోయిన సీటు కనుక BRS నుంచి కనుక ఈ సీటు తీసుకోగలిగితే అది అదనంగా పొలిటికల్ ప్రెస్టేజ్ కాంగ్రెస్ కలిసి వస్తుంది. ఒకవేళ కాంగ్రెస్ గెలవకపోయినా తన ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ నిలబెట్టుకోగలిగితే సమర్థించుకోవడానికి అవకాశం ఉంటుంది. మాకు అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఫార్టీ పర్సెంట్ వచ్చింది. పార్టీ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉందని ప్రతిపక్షాలు ఇంత ప్రచారం చేసినా మా ఓటింగ్ మేము నిలబెట్టుకున్నాం అని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఇప్పుడు జూబ్లీ ప్రచారంలో కూడా సీఎం RevanthReddy ఏమన్నాడు, సో BRS BJP ఒకటే, మీరు లోక్సభ ఎలక్షన్స్లో BRS అంత ఎక్కువ సీట్లలో డిపాజిట్ కోల్పోయి ఒక్క ఎంపీ సీటు గెలుచుకోకుండా BJP ని ఎనిమిది సీట్లలో గెలిపించింది అని. ఇప్పుడు BJP కూడా ఇక్కడ BRS ను గెలిపిస్తుంది అని ఓపెన్గానే కాంగ్రెస్ నాయకులు ప్రచారం కూడా చేస్తున్నారు. సో అందువల్ల రేపు జూబ్లీ హిల్స్లో కూడా ఎన్నిక ఫలితం తర్వాత కూడా ఓటింగ్ ప్యాటర్న్ ఆధారంగా ఈ చర్చ మొదలవుతుంది. అందువల్ల నేను అందుకే JubileeHills బై ఎలక్షన్స్ ఫలితాన్ని నిర్ణయించే మొదటి ఫ్యాక్టరు BJP పర్ఫార్మెన్స్ అని చెప్పింది. అందుకే అందుకే నేను కింగ్ మేకర్ అన్నది. కింగ్ మేకర్ అంటే వేరే పార్ట్ వేరే పార్టీని కింగ్ చేస్తుందని కాదు. సో బిఆర్ BJP కి వచ్చేటువంటి ఓటింగే JubileeHills Bypoll యొక్క డైరెక్షన్ తెలియజేస్తుంది. మీకు BJP కి కనుక ట్వంటీ పర్సెంట్ దాటితే కాంగ్రెస్ పార్టీ గెలుపు అవకాశాలు పెరుగుతాయి. BJP కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాటాయనుకోండి కాంగ్రెస్ గెలవడం ఖాయం. లేదు BJP కి టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మధ్యలోనే ఉందనుకుందాం, సో కాంగ్రెస్ పార్టీ చాలా ఎదుర్కోవాల్సి ఉంటుంది ఛాలెంజ్ను. సో అందువల్ల BJP కి వచ్చే ఓటింగ్ అనేది JubileeHills by election result decide చేస్తుంది. సో ఎందుకు అంటే మీకు త్రిముఖ పోటీకి ఉండేటువంటి క్యారెక్టర్ అది. ఇప్పుడు BJP అయినా BRS అయినా అధికారంలో కాంగ్రెస్ ఉంది కనుక ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనే స్పేస్ను వాళ్ళు తీసుకోవాలి. ఆ స్పేసు కాంగ్రెస్ వ్యతిరేక స్పేస్ తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్లో కానీ లోక్సభ ఎలక్షన్లో కానీ లిటిల్ ఓవర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఫార్టీ పర్సెంటే ఓటింగ్ ఉంది. సో అందువల్ల ఈ ఓటింగ్ ఈ స్పేస్లో కనుక అటు ఇటు మారుతూ ఉంటాయి. సో ఆ కాంగ్రెస్ వ్యతిరేక స్పేస్ లిటిల్ ఓవర్ ఫిఫ్టీ పర్సెంట్ను ఏకోన్ముఖంగా పడింది అనుకోండి, కాంగ్రెస్కు అనివార్యంగా ఛాలెంజ్ వస్తుంది. అది డివైడ్ అయింది అనుకోండి, కాంగ్రెస్కి అడ్వాంటేజ్ ఉంటుంది. జరిగింది అదే అసెంబ్లీ ఎలక్షన్స్లోనైనా లోక్సభ ఎలక్షన్లోనే జరిగింది అదే. అందువల్ల జూబ్లీ హిల్స్లో కూడా కాంగ్ BJP కి వచ్చే ఓటింగ్ కీలకం. కానీ అందు అందువల్ల కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఛాలెంజ్ తన ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ నిలబెట్టుకోవడం కూడా ఒక పరీక్షే. నిలబెట్టుకుంటే ఒక సమర్థన ఉంటుంది, మాకు ప్రభుత్వ వ్యతిరేకత ఉంటే అదే ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఎలా వచ్చింది అని. బట్ అయినా అది లో అది అసెంబ్లీ ఎలక్షన్స్లో స్టేట్ వైడ్ ఓటింగ్, ఇదో మా constituency wide. At least last time వచ్చిన ఓటింగ్ నిలబెట్టుకున్న ఆ పర్సంటేజ్ ఓటింగ్ కాంగ్రెస్ పార్టీకి అదొక పరీక్ష. ఇక BRS కి ఏంటంటే సిట్టింగ్ సీట్, ఈ సిట్టింగ్ సీట్లోనే ఓడిపోతే ఆల్రెడీ పది మంది ఎమ్మెల్యేలు పార్టీ నుంచి వెళ్ళిపోయారు, సికింద్రాబాద్ కంటోన్మెంట్ గెలుచుకోలేకపోయారు, రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి. Hyderabad మా అడ్డాని BRS two thousand twenty three ఎన్నికల తర్వాత కూడా తన ఫలితాల ఆధారంగా చెప్తూ వచ్చింది. సో అందువల్ల BRS కు ఉన్న ఛాలెంజ్ ఏంటంటే సిట్టింగ్ సీటు పోగొట్టుకుంటే అది BRS పైన తీవ్రమైన ప్రభావం పడుతుంది. అందులో అపోజిషన్ స్పేస్లో BRS కనుక ఓడిపోతే BJP కి అప్పర్ హ్యాండ్ వస్తుంది. సో BJP కి ఎక్కువ ఓట్లు రావాలని ఏం లేదు, వాస్తవంగా సెకండ్ ప్లేస్లో BJP ఉంటే ఇంకా ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది. లేకపోయినా కూడా BRS కనుక దెబ్బతింటే అపోజిషన్ స్పేస్లో BJP దూసుకురావటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ అపోజిషన్ స్పేస్లో తన ఆధిపత్యాన్ని నిలుపుకోవాలంటే కూడా BRS ఈ సీట్ నిలబెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి మీరు అసెంబ్లీ ఎలక్షన్స్లో అపోజిషన్ స్పేస్లో BRS డామినేట్ చేసింది, లోక్సభ ఎలక్షన్స్ వచ్చారు BJP డామినేట్ చేసింది. దాంతో BRS కి ఒక్క ఎంపీ సీట్ రాలే, BJP కి ఎనిమిది సీట్లు వచ్చాయి, ఎయిట్ సీట్స్ వచ్చాయి. అందువల్ల అపోజిషన్ స్పేస్లో ఎవరు డామినేట్ చేస్తారన్నది కూడా భవిష్యత్ తెలంగాణ రాజకీయాల కీలకం. ఎందుకంటే జూబ్లీ బై ఎలక్షన్తో ఏం అధికారం ఏం మారదు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం పడిపోదు, RevanthReddy ప్రభుత్వం ఏం రాజీనామా చేయాల్సిన అవసరం ఉండదు. కానీ అపోజిషన్ స్పేస్ కొరకు జరుగుతున్న పోటీ కూడా ఇది. అందువల్ల BRS తన ఆధిక్యత నిలుపుకోకపోతే లోక్సభ ఎన్నికల అనుభవం వస్తుంది. ఫ్యూచర్లో తెలంగాణ రాజకీయాల్లో బలమైన శక్తిగా BJP ఎదగటానికి కారణమవుతుంది, BRS బలహీనపడటానికి కారణమవుతుంది. ఇక BJP కనుక డిస్టెంట్ థర్డ్గా ఉండి కనీసం ఒకటి ఇవ్వలేదనుకోండి, ఇక అపోజిషన్ స్పేస్లో BJP ఇప్పటిదాకా చెప్తున్న కహాని నిజం కాదు, సో మేమే నెక్స్ట్ టైం అధికారంలోకి వచ్చేది, మాదే ప్రధాన పార్టీ, కాంగ్రెస్ను ఓడించగలిగేది మేమే అని చెప్తున్న BJP వాదన తప్పని తెలుస్తుంది. అందువల్ల ఇతర పార్టీల నుంచి BJP లోకి వచ్చిన పెద్దవాళ్ళు కూడా BJP ని వీడిపోయే విడిపోయే అవకాశం ఉంటుంది. నేను పేర్లు చెప్తే బాగుండదు కానీ BRS నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ BRS కు, కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్కు పోయినా ఆశ్చర్యపడాల్సింది లేదు. ఎందుకంటే ఇక BJP రాష్ట్రంలో పుంజుకోదు అనే భావన కలిగితే, ఎందుకంటే Hyderabad లోనే పుంజుకోకపోతే ఇంకెక్కడ పుంజుకుంటుంది అనే క్వశ్చన్ వస్తుంది. అందువల్ల జిహెచ్ఎంసీ ఎన్నికలకు కూడా ఇది ఒక ప్రధాన అంశం అవుతుంది మీకు. అందువల్ల BJP కూడా అపోజిషన్ స్పేస్లో స్టిల్ తాను ఒక మేజర్ ప్లేయర్గా ఉండాలి అంటే సెకండ్ ప్లేస్ రావడం తర్వాత సంగతి. By all indication second place వచ్చే ప్రసక్తే లేదు. మీరు మీరు ఎలక్షన్ రిజల్ట్ తర్వాత చూస్తారు. ఇప్పుడున్న సర్వేల ఆధారంగా నేను చెప్తున్నాను, unless a miracle takes place KishanReddy అయితే గెలుస్తారని చెప్తున్నాడు. ఎవరి ప్రతి పార్టీకి ఆ ధీమా ఉండడంలో తప్పలేదు, there nothing wrong. ప్రతిసారి మన ప్రిడిక్షనే కరెక్ట్ కావాలని రూల్ ఏమీ లేదు కూడా. ఎందుకంటే జిహెచ్ఎంసీ ఎన్నికల సమయంలో కూడా BJP కి నేను ఊహించిన దానికన్నా ఎక్కువ సీట్లు వచ్చాయి. అందువల్ల నేనేం కాదని అనడం లేదు. కానీ ఇప్పుడున్న సర్వేల ప్రకారం అయితే BRS ను దాటి BJP పోతుంది అనేది ఏ సర్వే చెప్పడం లేదు. అందువల్ల BJP కనీసం ఒక రెస్పెక్టబుల్ ఓటింగ్ కనుక తెచ్చుకోగలిగితే సో అపోజిషన్ ఫేస్లో తాను కూడా ఒక ప్రధాన ప్లేయర్గా BJP నిలబడగలుగుతుంది. అందువల్ల అన్ని పార్టీలకి ఇది డెఫినెట్గా పరీక్షా సమయమే.